నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా మధ్యాహ్నం బహిరంగ ప్రదేశాలలో పనిపైన నిషేధం విధించింది. వివరాల్లోకి వెళితే, సౌదీ అరేబియాలోని అన్ని ప్రైవేటు రంగ సంస్థలకు మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు డైరెక్ట్ సన్లైట్లో పని చేయడం పైన నిషేధాన్ని అమలు చేయనున్నట్లు సౌదీ అరేబియా అధికారులు వెల్లడించారు. జూన్ 15వ తేదీ నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు నిషేధం అమలు చేయబడుతుంది. National Council for Occupation Safety and Health సహకారంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు మానవ వనరులు మరియు సామాజిక అభివృద్ధి మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రైవేటు రంగ కార్మికుల భద్రత, ఆరోగ్యాన్ని నిర్ధారించడం, ఆరోగ్య ప్రమాణాలకు అనుగుణంగా ఆరోగ్యకరమైన మరియు సురక్షితమైన పని వాతావరణాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకున్నామని, నిషేధాన్ని ఉల్లంఘిస్తే మంత్రిత్వ శాఖ యొక్క ఏకీకృత నెంబర్ 19911ని సంప్రదించడం ద్వారా స్మార్ట్ ఫోన్లో అందుబాటులో ఉన్న మంత్రిత్వ శాఖ యాప్ ద్వారా కూడా ఇలా కంప్లైంట్ ఫిర్యాదు చేయవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. సౌదీ అరేబియాలో జూన్ 15వ తేదీ నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్నం పనిపై నిషేధం ఉంది. కాబట్టి సౌదీ అరేబియాలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.